శ్రీకాకుళం జిల్లా సమాచార లేఖ రచన శాసపు జోగినాయుడు. ముఖ్యంగా అక్టోబర్ నెలలో శ్రీకాకుళం జిల్లాలో ప్రధాన అంశాలను పరిశీలిస్తే ఆది కర్మయోగి అభియాన్ కింద గిరిసీమలకు మహర్దశ, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభం. జిల్లాలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించారు. నవంబర్ 1 నుంచి పనిచేస్తాయి. GST 2.0 సంస్కరణలు అమల్లో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ అగ్రగామి అంటున్నటువంటి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. మెతా తుఫాన్ ప్రభావంతో చిక్కోలు జిల్లా అతలాకుతలం. ఇవి ఈ జిల్లాల ప్రధాన అంశాలు. ఈ నెలలో ఎన్నో దశాబ్దాలుగా అభివృద్ధికి నోచుకున్న గిరిజన గ్రామాలకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సారథ్యంలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఆది కర్మయోగి అభియాన్ పథకం ద్వారా ప్రగతిమాల కనిపిస్తుంది. శ్రీకాకుళం జిల్లాలో సీతంపేట ఐటీడీఏ పరిధిలో తొలి విడతగా 11 మండలాలు ఎంపిక చేసి అందులో 27 పంచాయతీల పరిధిలో 191 గ్రామాలను ఈ పథకం కింద అభివృద్ధి చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. 10,000 మందికి లబ్ధి చేకూరే విధంగా ఐటీడీఏ అధికారులు కార్యాచరణ ప్రణాళిక రూపొందించారు. ఆది కర్మయోగి అభియాన్ పథకం కింద 2030 నాటికి శ్రీకాకుళం జిల్లాలో 191 గిరిజన గ్రామాలకు అభివృద్ధి ఫలాలు అందించేందుకు 23,731 కోట్లతో రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కేంద్రానికి ప్రతిపాదన పంపించారు. ఉక్కుమని సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా శ్రీకాకుళం జిల్లాలో పెద్ద ఎత్తున సర్దార్ 150 యూనిటీ మార్చ్ నిర్వహించారు. ఒక పక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, మరోపక్క స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. యువతతో పాటు అన్ని వర్గాల ఇందులో భాగస్వాములు అయ్యారు. అక్టోబర్ 6, 2025న మై భారత్ నేతృత్వంలో భారత ప్రభుత్వం చేపట్టిన సర్దార్ 150 యూనిటీ మార్చ్ను ప్రారంభించింది. కేంద్ర విభజన మంత్రిత్వ శాఖ ఇచ్చిన లక్ష్యం మేరకు జిల్లా స్థాయిలో 3 రోజుల పాదయాత్రలు చేపట్టాలని నిర్ణయించారు. ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలోనూ కూడా అన్ని జిల్లాలకు కవర్ చేస్తూ 3 రోజుల పాటు పాదయాత్ర చేపడుతున్నారు. అక్టోబర్ 31 ఉదయం 7 గంటలకు శ్రీకాకుళం నగరంలో సూర్యమల్ జంక్షన్ నుండి ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆడిటోరియం వరకు సుమారు 500 మంది యువతి యువకులతో మొదట జిల్లా స్థాయిలో పాదయాత్ర చేపట్టారు. జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులు, అధికారులు ఐక్యతా యాత్రలో పాల్గొన్నారు. ఈ సభలో ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడికుడి ఈశ్వరరావు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, వివిధ ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. భారతదేశ నిర్మాణానికి పునాదులు వేసిన మహనీయుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ అని వక్తలు కొనియాడారు. శ్రీకాకుళం జిల్లాలో ధాన్యం కొనుగోలు ప్రక్రియ వేగవంతం చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. జిల్లాలో ఈ ఖరీఫ్ సీజన్లో 6.50 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాలని లక్ష్యాన్ని పెట్టుకున్నారు. జిల్లా వ్యాప్తంగా 30 మండలాల్లో 438 కొనుగోలు కేంద్రాల ద్వారా నవంబర్ 1 నుండి కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తారు. గత ఏడాది మాదిరిగానే రైతులు వారికి నచ్చిన కొనుగోలు కేంద్రం వద్ద ధాన్యం అమ్ముకోవచ్చు. జిల్లాలో ప్రాథమిక సహకార పరపతి సంఘాలు, డ్వాక్రా సంఘాలు, రైతు సహకార సంఘాలు, DCMS కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు జరుగుతాయి. ఇప్పటికే సిబ్బందికి శిక్షణ కూడా ఇచ్చారు. వర్షాలు పడుతున్న కారణంగా ధాన్యం తడిసిపోయే పరిస్థితి ఉన్న కారణంగా ప్రభుత్వం ఉచితంగా పరదాలు కూడా అందిస్తుంది. శ్రీకాకుళం జిల్లాకు సుమారు 3,800 పరదాలు మంజూరు చేశారు. ఈ పంట ఆధారంగా ధాన్యం కొనుగోలు జరుగుతుంది. గతంలో మాదిరిగా ధాన్యం కొనుగోలు చేసిన 24 గంటల్లో రైతు ఖాతాకు డబ్బులు జమ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం 9 ప్రాధాన్యత కలిగిన సాగునీటి ప్రాజెక్టు పూర్తి చేయడానికి సన్నాహాలు చేస్తుంది. అందులో శ్రీకాకుళం జిల్లా వంశధార ప్రాజెక్టు ఒకటి. దీంతో పాటు వంశధార నాగావళి నదుల అనుసంధానం, హిరమండలం ఎత్తిపోతల పథకం, ఆఫ్షోర్ రిజర్వాయర్ పనులు ఉన్నాయి. వంశధార జలాశయం పనులు ఇప్పటికే 95% పూర్తయ్యాయి. మరో 5% పనులు జూన్ నాటి పూర్తి చేయడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు.
ఆదిత్యన ఆలయ ప్రాంగణం సర్వాంగ తీర్చిదిద్దడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సహకారం తీసుకుని ఎంతో చారిత్రక నేపథ్యం కలిగిన అరసవల్లి ఆలయాన్ని సుందరంగా తయారు చేయడానికి 12 కోట్ల రూపాయలతో తాత్కాలిక పనులు ప్రారంభించడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. GST 2.0తో మంచి సంస్కరణలు అమలయ్యాయని కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. శ్రీకాకుళం నగరంలో ఎన్టీఆర్ మున్సిపల్ గ్రౌండ్స్లో అక్టోబర్ 13 నుండి 18 వరకు 5 రోజుల పాటు జరిగినటువంటి చిక్కోల ఉత్సవ పేరుతో జరుగుతున్న సూపర్ GST super savings ముగింపు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తీసుకురావాలన్న ఆలోచనతో GST 2.0 ప్రధాని మోదీ ఆలోచన చేశారని, అందుకు తగ్గట్టుగానే నెల రోజులు అనేక మార్పులు చూశామని స్పష్టం చేశారు. దేశంలో ప్రతి ఒక్కరూ GST 2.0 లబ్ధిని పొందారని తెలిపారు. మాంతా తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లా యంత్రాంగం అప్రమత్తమైపోయింది. జిల్లాలో గత అనుభవాలు దృష్టిలో పెట్టుకుని ప్రాణ నష్టం సున్నా లక్ష్యంగా పనిచేయాలని, అత్యవసర పరిస్థితుల్లో గోల్డెన్ అవర్ను ఏ అధికారి వృధా చేయకుండా మెరుగైన సేవలు అందించడానికి ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉండాలని జిల్లా ప్రత్యేక అధికారి, సీనియర్ IAS అధికారి KVN Chakradhar బాబు ఆదేశించారు. ఈ నెల 26, 27, 28 తేదీల్లో మొంథా తుఫాను ప్రభావానికి జిల్లా అతలాకుతలం అవడం, వ్యవసాయ రంగంలో తీవ్ర నష్టం సవిచూడడం జరిగింది. డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు తీసుకున్నటువంటి ప్రత్యేక చర్యల వల్ల తుఫాన్ బారి నుండి శ్రీకాకుళం జిల్లాకు ముప్పు తప్పిందనే చెప్పవచ్చు. జోగినాయుడు, ఆకాశవాణి విలేకరి, శ్రీకాకుళం జిల్లా.